Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు recipe ఏంటంటే ఆంధ్ర స్టైల్ చేపల కూర. దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా చేసుకుంటారు. ఇప్పుడు మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా 1 కేజీ చేపలను అయితే తీసుకున్నాను. అందులోకి కొద్దిగా నిమ్మరసం, ఉప్పు యాడ్ చేసి ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలిపేసుకొని వాటర్లో ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ ఉప్పు నిమ్మకాయ వేయడం వల్ల ఈ చేపల్లో నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా అన్నిటిని కూడా ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్పు టమోటా, ఆనియన్స్, మామిడికాయ ముక్కలు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు, అలాగే పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పు, తాలింపు కోసం ఆవాలు, కొద్దిగా మెంతులు, ధనియాలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోని జ్యూస్ అంతా తీసేసి పిప్పు ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం. నాన్ వెజ్లోకి కారం ఎక్కువే పడుతుంది. సో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు కారం అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్లోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, కొద్దిగా మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసి ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసి దీన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పులుసుని ఈ ఆయిల్లోకి యాడ్ చేసి దీన్ని మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా ఉడకనిచ్చాలి. మూత తీసి చూస్తే ఇలా పొంగొస్తున్నట్టు ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చేప ముక్కలు తీసి ఒక్కొక్కటిగా ఈ పులుసులో యాడ్ చేయాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి ఇప్పుడు మనం లాస్ట్లో దించేస్తామనంగా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ముందే యాడ్ చేస్తే ఇవన్నీ చెదిరిపోతాయి కాబట్టి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతున్నట్టు ఉంది కదా. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోద్ది. దీన్ని వేడివేడి అన్నంలోకి చేప ముక్క అలాగే మామిడికాయ ముక్కను వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడు తినడం కంటే చల్లారాక తింటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది రైస్లో కంటే కానీ రాగి సంగటిలోకి ఇంకా చాలా బాగుంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే like చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్.